విష్ణువు ఎప్పుడూ నిద్రపోడని తెలుసా? అయితే యోగనిద్ర అంటే ఏమిటి? ఇది వినగానే మీకు అద్భుతంగా అనిపిస్తుంది. ఒకసారి లక్ష్మీదేవి ఆశ్చర్యంగా అడిగింది, ప్రభూ, మీరు ఎప్పుడూ నిద్రలో ఉన్నట్టే కనిపిస్తారు. కాని మళ్ళీ ప్రపంచం నడుస్తూనే ఉంది. ఇది ఎలా సాధ్యం? అప్పుడు విష్ణుడు చిరునవ్వు నవ్వి అన్నాడు, లక్ష్మీ, నా నిద్ర మామూలు నిద్ర కాదు. అది యోగనిద్ర. సృష్టి మరియు లయ మధ్య ఉన్న మౌనక్షణం. ఆ నిద్రలోనే నేను విశ్వాన్ని సృష్టిస్తాను. పరమశాంతిలోనే శక్తిని జాగృతం చేస్తాను. నా ప్రతి శ్వాసలో అనేక లోకాలు పుడతాయి. ప్రతి ఊపిరిలో అనేక జీవాలు కలిసిపోతాయి. ఆ క్షణంలో లక్ష్మీదేవి తలదించుకుని అంది, నీ నిద్రలోనే ప్రపంచం జీవిస్తోందని నాకు ఇప్పుడే అర్థమైంది. విష్ణుడు నవ్వుతూ అన్నాడు, జ్ఞానమంటే నిద్రలో కూడా జాగృతంగా ఉండడం. మనస్సు నిద్రపోయినా ఆత్మ మేల్కొని ఉండాలి. అందుకే ఆయన పేరు శ్రీమన్నారాయణుడు. అంటే జ్ఞానం మరియు శాంతి ఎప్పుడూ మేల్కొని ఉన్నవాడు. ఈ సత్యం అందరికీ తెలియాలి అనిపిస్తే ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విష్ణు.